Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలనుకుంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ Lucky Shopping Mallకి అయితే వచ్చేసామండి. ఈ రోజు వ్లాగ్ అంతా కూడా డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ అవన్నీ కూడా నేను మీకైతే చూపిపోతున్నాను. ఈ వీడియోని ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే 700 రూపీస్కి 2 dress materials, 3 dress materials, tops అయితే 1+1 ఆఫర్స్లో 50% ఆఫ్లో కూడా ఉన్నాయి. వీడియోని మాత్రం ఎక్కడ మిస్ అవ్వరు కదూ. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో please like, share and subscribe. తప్పకుండా వీడియో కంప్లీట్గా చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే చాలా మంది వరకు చేరుతుంది. Welcome to Lucky Shopping Mall.
Okay, yoke part మొత్తం వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ కూడా అలాగే థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. అండ్ స్లీవ్స్ కూడా వచ్చేసి వర్క్ వస్తుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1049 కి 1+1 ఆఫర్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. ఓకే, అండ్ నెక్స్ట్ కూడా మనం వచ్చేసి సాఫ్ట్ సిల్క్ లో అయితే మంచి పార్టీ వేర్ ప్యాటర్న్ అయితే చూస్తున్నామండి. ఇవన్నీ కూడా షో బటన్స్ అయితే వస్తాయి. ఇది కూడా 1+1 ఆఫర్ లో ఉంది. 5XL dress 1+1 offer లో 1199 రూపీస్ కి వచ్చేస్తుందండి. ఓకే, అండ్ నెక్స్ట్ 5XL లోనే మంచి పార్టీ వేర్ డ్రెస్ లో రౌండ్ నెక్ లో యోక్ పార్ట్ మొత్తం వచ్చేసి ఇలా మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి. ఓకే, అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1+1 ఆఫర్ లో 1300 రూపీస్ కి 1+1 అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి 4XL లో మంచి పార్టీ వేర్ డ్రెస్ అయితే చూస్తున్నామండి. అనార్కలి ఫ్రాక్ అయితే చూస్తున్నాము 4XL లో. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1599 కి 1+1 అయితే ఆఫర్ లో ఉందండి. చాలా బాగుంది డ్రెస్. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి షిమ్మర్ ఫ్యాబ్రిక్ లో XXL dress అయితే చూస్తున్నామండి. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 899 కి 1+1 ఆఫర్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా షైన్ అవుతుంది, చూడండి ఒకసారి. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి వైలెట్ కలర్ డ్రెస్ అయితే చూస్తున్నామండి. XXL size లో 799 కి 1+1 ఆఫర్ అయితే ఉందండి.
1999 కి 2 పీసెస్ వస్తాయి మేడం. కాలర్ వచ్చి ఇలా వస్తుంది. ఇది కూడా సిల్కే వస్తుంది మీకు. ప్యాంట్ కూడా వర్క్ వస్తుంది మేడం ఇలాగా.
ఆర్గాన్జా మీద వర్క్ వస్తుంది.
అవును మేడం, ఆర్గంజా కాదు మేడం, చందేరి వస్తుంది.
దీని కాస్ట్ వచ్చి ఎంత పడుతుంది?
దీని కాస్ట్ వచ్చేసి 1499 కి 50% డిస్కౌంట్, 750 పడుతుంది మేడం.
750.
అవును మేడం. 5XL వస్తుంది. ఓన్లీ 5XL, 3XL, 4XL.
3, 4, 5.
అవును మేడం. 1399 కి 1+1.
బాటమ్.
బాటమ్ అండ్ దుప్పట. ఇది కొంచెం పార్టీ వేర్ కదా.
ఎంత పడుతుంది?
700 సేమ్. 1399కి 50% డిస్కౌంట్.
సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు.
ఇస్తారు మేడం. సరే చూడండి, ఇందులో ఆఫర్స్ లేవు కాకపోతే
మంచి పార్టీ వేర్.
పార్టీ వేర్ వస్తుంది మేడం. ఇది మీకు 2050 పడుతుంది మేడం. 2049 మీకు. సింపుల్ చున్నీ.
చున్నీ వచ్చేసి ప్లెయిన్, 30% డిస్కౌంట్.
అవును అవును మేడం. మీకు ఆర్గంజా వస్తుంది, ఆలియా కట్ మేడం. చున్నీ వచ్చేసి మీకు డబుల్ వస్తుంది, డబుల్ కలర్ వస్తుంది మీకు. కలర్స్ కూడా మీకు అవైలబుల్ గానే ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి 2050, 2050 పడుతుంది. ఇది వచ్చేసి మీకు కూడా ఆర్గంజా వస్తుంది. ఇది కాస్ట్ అయితే 2050 పడుతుంది మేడం. 50.
ఇది పట్టుకోరా.
ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మేడం. అక్కడక్కడ చమ్కీలు వస్తాయి. లాంగ్ ఫ్రాక్ మేడం. ఇది వచ్చేసి డబుల్ కలర్ చున్నీ వస్తుంది దీనికైతే మీకు. ఇది ప్రైస్ వచ్చేసి మీకు 2399 పడుతుంది మేడం. మేడం ఈ వీటిల్లో అవును మేడం.
కలర్స్ అవైలబుల్ ఉన్నాయా?
సైజ్ వచ్చేసి మీడియం టు XXL. Gadwal పట్టు వస్తుంది మేడం. ఇది మీకు డబుల్ కలర్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. Medium XXL.
దీని కాస్ట్ వచ్చి ఎంత పడుతుంది?
దీని కాస్ట్ వచ్చేసి 3699.
ఓకే అండ్ నెక్స్ట్ మనం వచ్చేసి మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ లోనే షరారా టైప్ లో చూస్తున్నామండి. మంచి వైట్ కలర్ షరారా అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఓవర్ కోట్ అయితే వస్తుందండి. డిటాచబుల్ వస్తుంది కోట్ వచ్చేసి. చాలా బాగుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ ఎంత పడుతుంది?
కాస్ట్ 2149 అండి.
2149. ఇందులో సైజెస్ అవైలబుల్ గా ఉంటాయా?
L
okay
sharara short model.
Okay, షరారాలోనే short model అయితే చూస్తున్నామండి. Full party wear dress, muslin fabric ఇది.
అవునండి.
ఓకే, బాటమ్ వచ్చేసి జార్జెట్ లో, ప్యూర్ జార్జెట్ లో అయితే వస్తుందండి.
జార్జెట్.
షార్ట్ మోడల్ అయితే వస్తుంది. చాలా బాగుంది colour combination. Okay, neck dupatta వస్తుంది. ఓకే అండి, ఇందులో కలర్స్ ఉన్నాయా? కలర్స్ ఓకే, ఇవన్నీ కూడా అందులో కలర్స్ అండి. సైజెస్ కూడా ప్రతి ఒక్కటి అవైలబుల్ గా ఉంటాయి. ఓకే, అండ్ వేసుకుంటే మాత్రం మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుందండి. ఇది వచ్చేసి లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి Lucky Shopping Mall లో. Don't miss. Okay, and next వచ్చేసి మనం మంచి డైలీ వేర్ టాప్స్ అయితే చూస్తున్నామండి Lucky Shopping Mall లో. ఇవైతే ఆఫర్స్ లో ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ డ్రెస్ కి ఇలా స్మోకింగ్ అయితే వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 3 డ్రెస్సెస్ 999 రూపీస్ కి అయితే ఉన్నాయండి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలెక్షన్స్ అన్ని కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా ఆఫర్స్ లో ఉన్నాయండి. ఒకసారి చూసేయండి. ట్రిపుల్ ఎక్సెల్ లో కూడా మంచి డైలీ వేర్ డ్రెస్సెస్ కూడా Lucky Shopping Mall లో ఆఫర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి 3XL dress. ఇది కూడా 999 కి 3 డ్రెస్సెస్ అయితే వస్తాయండి. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి చూసేయండి. ఓకే, నెక్స్ట్
చూడండి మేడం, 1599 కి 50% డిస్కౌంట్ వస్తుంది. Palazzo 3 piece set.
Size ఇందులో సైజెస్ అవైలబుల్ గా
Palazzo size వచ్చేసి మీడియం నుంచి XXL వరకు సైజెస్ కూడా ఉంటాయి.
సేమ్ కలర్ లో సైజెస్ కూడా
చున్నీ వచ్చి షిఫాన్ వస్తుంది, ప్లాజో ప్యాంట్. ఓకేనా? ఇది వచ్చేసి చందేరి వస్తుంది. ఇది కూడా కలర్స్ కూడా ఉన్నాయి వీటిని. మీకు ప్రైస్ వచ్చి 1799 కి 2 పీసెస్ వస్తాయి.
ఇవన్నీ కూడా ఆఫర్స్ లో ఉన్న 3 పీస్ సెట్.
ఆఫర్స్ లో ఉన్నాయి 3 పీస్ సెట్స్. ఇది వచ్చి మస్లిన్ క్లాత్ వస్తుంది, వీనెక్ వస్తుంది మేడం. 1999 కి 2 పీసెస్ వస్తాయి. ప్లాజో ప్యాంట్, షిఫాన్ చున్నీ. ఓకే, ఇది వస్తుంది ఇది ఇట్లా. ఇది కూడా 3 పీస్ సెట్. మీకు ప్లాజో బాటమ్ వచ్చి వర్క్ కూడా వస్తుంది, దుప్పట.
దీని కాస్ట్ ఎంత పడుతుంది?
దీని కాస్ట్ కూడా 1599 కి 50% డిస్కౌంట్.
షిమ్మరా?
షిమ్మర్ కాదు మేడం, సిల్కే వస్తుంది ఇది కూడా.
Roman silk.
అవును మేడం, 2199 కి 2 పీసెస్.
ఓకే, ఇవి వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అండి. 1000 రూపీస్ కి 4 డ్రెస్ మెటీరియల్స్ అయితే వస్తాయి. ఒకసారి చూసేయండి. డ్రెస్ మెటీరియల్స్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. సైజ్ కూడా బిగ్ సైజ్ వస్తుంది. Okay, bottom and dupatta. Okay, and next ఏదైనా కూడా 4 తీసుకుంటే 999 కి వచ్చేస్తుందండి. ఓకే, డైలీ వేర్ కి అయితే చాలా బాగుంది. ఓకే, అండ్ ఆఫర్ లోనే మనమైతే బ్యూటిఫుల్ డ్రెస్ అయితే చూస్తున్నామండి. ఈ డ్రెస్ వింటే మీరే షాక్ అయిపోతారు. ఎంత అనేది కాస్ట్ అయితే 799 కి 3 డ్రెస్ మెటీరియల్స్ అయితే వస్తాయండి. యోక్ పార్ట్ మొత్తం వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే, దుపట్టా కూడా చూడండి, మల్ కాటన్ లో చాలా సాఫ్ట్ గా ఉంది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 3 pieces 799 rupees ఉంది. అన్ని అంతేనా, వేరే వేరే?
ఈ 1100 50% కాటన్.
ఓకే, ఇవన్నీ కూడా 1+1 ఆఫర్స్ లో ఉన్నాయండి. 50% ఆఫ్ లో అయితే ఉంది. Pure cotton dress materials 999 కి 50% ఆఫ్, అంటే 500 రూపీస్ కి మంచి ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్ అయితే వస్తుందండి. ఒకసారి చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. టాప్ వచ్చేసి ఇలా వస్తుంది, దుపట్టా అండ్ బాటమ్. ఇది వచ్చేసి 50% ఆఫ్ లో ఉంది. ఓకే, అండ్ నెక్స్ట్ 1199 కి 50% ఆఫర్ లోనే ఉందండి. ఇది కూడా టాప్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, అండ్ దుపట్టా, దుపట్టాలోనే బాటమ్ సేమ్ అలాగే ఉంటుంది, చాలా బాగుంది. ఓకే, అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసి 50% ఆఫర్ లో 999 కే డ్రెస్ మెటీరియల్ అయితే వస్తుందండి. 500 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది వచ్చేసి చాలా బాగుంది. డ్రెస్ మెటీరియల్ సైజ్ కూడా బిగ్ సైజే వస్తుంది. ఇది వచ్చేసి bottom and dupatta. Okay, and same ఇందాక మనం గ్రీన్ చూసాం కదండి, అందులోనే పింక్ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది కూడా 50% ఆఫ్ లోనే ఉంది. 50% ఆఫ్ లోనే ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఉన్న, హెవీ వర్క్ ఉన్న డ్రెస్ మెటీరియల్ అయితే చూస్తున్నామండి. మంచి party wear dress material, self లోనే బాటమ్ అండ్ దుపట్టా కూడా వస్తుంది. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1299 రూపీస్ కి 50% ఆఫ్ లో అయితే వస్తుందండి. కూడా 50% ఆఫ్ లోనే చూస్తున్నాం మనము. కూడా 50% ఆఫర్ లో ఉన్న డ్రెస్ మెటీరియల్స్ అండి. మంచి పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్. చందేరిలో అయితే వస్తుందండి. ఫుల్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1099 కి 50% ఆఫ్ లో అయితే ఉందండి. ఇది 1399 రూపీస్ కి 50% ఆఫ్ లో మంచి టిష్యూ ఫ్యాబ్రిక్ లో డ్రెస్ మెటీరియల్ అయితే ఉంది అండి.
కాటన్.
ఇందులో కూడా సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. ఒకసారి చూసాను. ఇది కూడా ఆఫర్స్ లో 50% ఆఫర్ లో ఉన్న డ్రెస్ మెటీరియల్స్ అండి.
కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇందులో అయితే కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి చూసేయండి.
మేడం ఆఫర్
ఆఫర్ లో ఉన్న నైటీస్ 500 రూపీస్ కి
499, 499.
ఓకే, 499 కి 3 నైటీస్ అయితే వస్తాయి. సైజ్ వచ్చేసి ఫ్రీ సైజ్ వస్తుందా?
ఫ్రీ సైజ్ వస్తాయి.
ఓకే, 499 కి ఇలా 3 నైటీస్ అయితే వస్తాయండి.